హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే. ఈరోజు చిన్న వీడియో పెడుతున్నానండి. ఫిష్ కర్రీ చేశాను, అది చూపిస్తాను చూడండి. ఓకే అండి, 2-3 పీసులు ఫ్రై కూడా చేశాను, అది కూడా చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Okay అండి, అందరికీ ఇష్టమే కదా ఫిష్. ఇవి కొర్రమట అంటారండి. ఈ ఫిష్ను చిన్న చిన్న పీసెస్లా కట్ చేశారు, అందుకొరకు ఈ విధంగా ఉంది. ఓకే అండి, చూడండి. ఓకే అండి, చూశారు కదా, ఇవే అండి కొర్రమట చేపలు. చిన్న చిన్న కట్ చేసుకొని వచ్చారు మా వారు. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై చేశానండి. అయితే కొర్రమటల చేపల్లో మనము మిర్చి పొడి, తగినంత సాల్టు, అల్లం వెల్లుల్లి, పసుపు వేసి కలిపి పెట్టానండి. ఇక్కడ గరం మసాలా, ఇంకా జీలకర్ర, మెంతులు, ఆవాలు గ్రైండ్ చేసి పెట్టానండి. ఇక్కడ తగినంత ధనియాలు కూడా గ్రైండ్ చేసి పెట్టాను. లైట్గా ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టానండి. తర్వాత ఆనియన్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. మళ్ళీ కొద్దిగా కారం పొడి వేసాను. మళ్ళీ చింతపండు రసం ఇక్కడ పిండుకొని పెట్టాను. ఇంకా గిన్నె కడిగిన నీళ్ళు అండి అవి. ఇక్కడ కడాయి పెట్టానండి, నేను ఆయిల్ వేసి పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కాక కరివేపాకు వేసానండి. మెంతులు కొద్దిగా వేసానండి పోపుకు లైట్గా. కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసానండి. మళ్ళీ పోపుకు వేయాలంటే వేయాలండి, అంతే లైట్గా వేసాను. ఎండుమిర్చి కూడా వేసానండి. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని మిరియాలండి. గరం మసాలా వేరే వేస్తానండి. మళ్ళీ లైట్గా వేస్తానండి, ఎక్కువ వేయద్దు చేపల పులుసుకు. ఇక్కడ మసాలా మొత్తం ఫ్రై కావాలని ఫ్రై చేశానండి. మసాలా మొత్తం ఈ విధంగా నూనె తేలినాక కొన్ని నీళ్ళు కలిపి వేసానండి. మసాలా అవి గ్రైండ్ చేసింది ఇప్పుడు కలిపినవి ఉన్నాయి కదా, ఆ నీళ్ళు వేసానండి. కారం పొడి నీళ్ళు, తర్వాత చింతపండు రసం వేసాను తగినంత. చింతపండు రసంలోనే కొద్దిగా కారం పొడి వేసానండి, అందుకొరకు అలా ఉంది.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పులుసు మరిగిన తర్వాత ఈ చేప ముక్కలు, మ్యారినేట్ చేసిన చేప ముక్కలు వేయాలండి. ఇది దీనిలో ఉప్పు, కారము, ఇంకా అల్లం వెల్లుల్లి అండి, ఓన్లీ పసుపు అంతే అండి. కొద్దిగా ఆయిల్ వేసి కలిపి పెట్టాను ఒక గంట క్రితం. ఇప్పుడు ఈ ముక్కలు వేస్తున్నానండి. ముక్కలు వేసినాక 15 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కొద్దిగా మరుగుతుంటే 10 మినిట్స్ కూడా ఉడికిపోతుంది. కానీ మనం చేపలను బట్టి కొరమట తొందరనే తీయాలండి, 10 మినిట్స్ అయినా సరిపోతుంది. ఈ విధంగా అయిందండి. ఇది మొత్తం అయినాక కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి చేపల పులుసుకి ఎప్పుడైనా. ఈ విధంగా ఉంది చూడండి అండి. కొన్ని ఫ్రై ముక్కలు తీసి పెట్టానండి. అవి ఫ్రై కొన్ని ముక్కలు తీసి ఫ్రై చేసినట్టు చూపిస్తాను చూడండి.
ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అండి. గుమగుమలాడే చేపల పులుసు రెడీ. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫిష్ ఫ్రై కూడా చేశాను చూడండి, ఎంత బాగుందో. ఓకే అండి, ఫిష్ ఫ్రై కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఉంటుందండి ఫిష్ ఫ్రై. చాలా ఫ్రెష్గా కొరమట చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై. మీరు కూడా తప్పక చేయండి. ఓకే అండి, క్రిస్పీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. ఓకే అండి, కీప్ వాచింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్
అండి. It's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.